విద్యార్థులకు ప్రభుత్వం మరొక కీలక ప్రకటన. టెన్త్ క్లాస్ పాస్ కాని విద్యార్థులకు అయితే మరొక అప్డేట్ అయితే ఇచ్చారు. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణ ఫన్ టెన్త్ ఫలితాలు వచ్చిన తర్వాత చాలామంది అయితే ఫెయిల్ అవ్వడం అయితే జరిగిందనమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఫెయిల్కి సంబంధించి ఎవరైతే ఫెయిల్ అయ్యారో వారందరూ కూడా జూన్ మూడు నుంచి సప్లిమెంటరీ పరీక్షలు అయితే ఉండబోతూ ఉన్నాయి. పదవ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు జూన్ మూడు నుంచి పదమూడవ తేదీ వరకు కూడా జరగనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతాయని ఎస్ఎస్సి బోర్డు ప్రకటించింది. ఫీజు చెల్లింపునకు తుది గడువు మే పదహారులోగా ప్రకటించింది. రీకౌంటింగు, రీవెరిఫికేషన్కు మే పదిహేను వరకు అవకాశం అయితే కల్పించారు. ఇందుకోసం సబ్జెక్టుకు ఐదు వందల చొప్పున చెల్లించాలని, రీకౌంటింగ్ దరఖాస్తు చేసుకోవచ్చని, సబ్జెక్టుకు వెయ్యి చొప్పున అయితే చెల్లించాలని రీవెరిఫికేషన్కు దరఖాస్తుకు అవకాశం అయితే కల్పించారు. ఒక్క విద్యార్థి పాస్ కాని పాఠశాల అయితే రెండు ఉన్నాయన్నమాట. ఈ ఏడాది రెండు ప్రైవేట్ పాఠశాలలు ఒక్క విద్యార్థి కూడా పాస్ కాలేదు. ఈ ఫలితాల్లో మహబూబ్ నగర్ జిల్లాలో అత్యధికంగా తొంభై తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది శాతం ఉత్తీర్ణత నమోదు కాగా వికారాబాద్లో అతి అత్యల్పంగా డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది ఏడు శాతం అయితే అయింది. జిల్లాల వారీగా ఉత్తీర్ణత శాతాలు అయితే ఇచ్చారు. ఎవరైతే ఫెయిల్ అయిపోయారో వారందరికీ కూడా అవకాశం అయితే కల్పించడం అయితే జరిగిందనమాట. ఫెయిల్ అయిన పిల్లలందరికీ కూడా మనం చూసుకున్నట్లయితే ఫెయిల్ అయిన వాళ్ళందరికీ కూడా జూన్ జూన్ మూడు నుంచి సప్లిమెంటరీ పరీక్షలు అయితే ఉన్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.